నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని స్వర్ణ ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ శనివారం సందర్శించారు. ప్రాజెక్టులోకి వస్తున్న వరద నీరు, ఇన్ఫ్లో అవుట్ఫ్లో పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. నిర్మల్ జిల్లాతో పాటు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా స్వర్ణ ప్రాజెక్టుతో పాటు గడ్డెనవాగు, కడెం ప్రాజెక్టులో భారీగా వరద నీరు చేరుతోందని కలెక్టర్ వెల్లడించారు. దీంతో ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారని వివరించారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. పశువుల కాపర్లు, రైతులు, చేపలు పట్టే మత్స్యకారులు నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లకూడదని హెచ్చరించారు. వరదల కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే collectorate control room number nine one double zero five double seven one three two సంప్రదించాలని కలెక్టర్ కోరారు. అనంతరం మలక్ చించోలి, వంజర్ గ్రామాల వాగు ప్రవాహాలను పరిశీలించి అధికారులకు, ప్రజలకు పలు సూచనలు చేశారు. ఈ పరిశీలనలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, తహసీల్దార్ శ్రీదేవి, ఎంపీడీఓ లక్ష్మీకాంత్, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకో, ఛత్రి తీసుకో.
అందరికీ నమస్కారం. నిర్మల్ నిర్మల్ జిల్లా సిటిజన్స్కి కూడా నమస్కారం. మన నిర్మల్ జిల్లాలో నిన్న ఈరోజు చాలా హెవీగా వర్షం పడింది. ఇంకా నెక్స్ట్ డే కూడా, రేపు కూడా హెవీ వర్షం ప్రిడిక్టెడ్ ఉంది. సో అందరితో రిక్వెస్ట్ ఏమంటే, మీరు అనవసరంగా బయట వెళ్ళకూడదు. చాలా మంది చేపలు పట్టడానికి బయట వెళ్తున్నారు. వాగు అవన్నీ పొంగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ హెవీ వర్షం వల్ల ప్రాజెక్ట్స్ లో కూడా హెవీ వాటర్స్ ఉన్నాయి. మన కడెం, గడ్డెన్వాగు, స్వర్ణ అన్ని చోట వీలున్న వరకు గేట్స్ అవన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ పబ్లిక్ అడ్వైజరీస్ కూడా మీకు కంటిన్యూస్ గా ఇష్యూ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన దగ్గర ఏం ఇష్యూ లేదు. ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా సేఫ్ ఉంది. కానీ అనవసరంగా ప్రాజెక్ట్ సైడ్ లో వెళ్ళి ఫోటో దిగడం, చే- చేపలు పట్టుకోవడం, ఇది అవన్నీ కార్యక్రమం దయచేసి చేయకండి. ఇప్పుడు నెక్స్ట్ వన్ డే కూడా హెవీ వర్షం ప్రొజెక్టెడ్ ఉంది కాబట్టి మన ప్రాజెక్ట్స్ లో ఇంకా వాటర్ మనం వదిలేస్తున్నాము. మనం ఎప్పుడు ప్రస్తుతానికి సేఫ్ లెవెల్లో ఉన్నాము. అలాంటి ఏం ఇష్యూస్ కూడా లేదు. జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎవరైనా ఏదైనా ఇష్యూస్ ఉంటేనే ఆ కంట్రోల్ రూమ్ లో మీరు ఫోన్ చేయాలి. ఆ కంట్రోల్ రూమ్ లో రెవెన్యూ తరఫు నుంచి, మెడికల్ తరఫు నుంచి, వెటనరీ, అగ్రికల్చర్ అందరూ సిటీ స్టాఫ్స్ అందుబాటులో ఉంటారు. వెంటనే స్పందన తీసుకొని మీకు రెస్పాన్స్ కూడా చేయడం జరుగుతుంది. సో ప్రజలతో రిక్వెస్ట్ ఒకటే ఉంది, అలర్ట్ ఉండండి ఉండండి అనవసరంగా బయట వెళ్ళకూడదు. మన పంచాయత్ సెక్రటరీస్, మన మున్సిపల్ కమిషనర్స్ టామ్ టామ్ కూడా చేస్తున్నారు. రోడ్ కట్ ఆఫ్ ఏరియాలో ఆల్రెడీ బ్యారికేడ్స్ అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా ప్లేసుల్లో పెట్టడం జరిగింది. మీరు కూడా కొద్దిగా అలర్ట్ ఉంటే ఇంకా బెటర్ మన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మీతో. కాబట్టి మీరు అందరూ కొద్దిగా ఇంకా అలర్ట్ ఉండండి. Thank you.
Thank you.